శ్రీమాత్రే నమః. BRAHMA VAAKKU యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. మనిషి అనుకున్నది సాధించాలంటే, అన్నింటా విజయం చేకూరాలంటే స్థితప్రజ్ఞుడుగా ఉండాలంటారు శ్రీకృష్ణ పరమాత్మ. చెట్టు ఎంత ఎదిగినా గట్టిగా ఉన్నా కాలాన్ని బట్టి ఆకులు రాలిపోక మానవు, మళ్ళీ నవపల్లవ కోమలాలుగా వికసిస్తుంది. మనిషి ఎంత నీతిగా బతికినా కష్టాలు కన్నీలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇవన్నీ జీవిత పాఠాలను నేర్పుతాయే తప్ప వ్యర్థంగా పోవు. కష్టాలు కలిగినప్పుడు కుంగిపోవడము, సుఖాలు కలిగినప్పుడు ఎగిరి గంతేయడం అనేది మానవ సహజం. కానీ అది కూడదంటారు. దుఃఖేష్వనుద్విగ్నమనా సుఖేషు విగత స్పృహ వీతరాగ భయక్రోధ స్థితధీర్మునురుచ్యతే. భగవద్గీత రెండవ అధ్యాయము యాభై ఆరవ శ్లోకంలో దుఃఖంలో కుంగిపోకూడదు, సుఖంలో పొంగిపోకూడదంటారు. భయము, రాగద్వేషాలు లేకపోవడం, అలాంటి వారి మనస్సు నిశ్చలంగా ఉంటుంది. వారే స్థితప్రజ్ఞులు, వారికే అన్నింటా విజయం.